Hi friends, welcome to our channel. ICAR నుంచి మనకి నోటిఫికేషన్ విడుదలైంది. Central Research Institute of Dryland Agriculture, agriculture వ్యవసాయ శాఖ నుంచి మనకు రెండు నోటిఫికేషన్ అనేది విడుదలైంది. ఇందులో లొకేషన్ చూసుకున్నట్లయితే సంతోష్ నగర్, Hyderabad. 2/8/2024, అంటే 2వ తారీఖు అనేది ఈ అడ్వర్టైజ్మెంట్ అనేది బయటకు విడుదలైంది. ఇందులో పోస్టింగ్ దగ్గర చూసుకున్నట్లయితే, వేకెన్సీ దగ్గర చూసుకున్నట్లయితే, క్వాలిఫికేషన్ పోస్ట్ గ్రాడ్యుయేషన్, అంటే పీజీకి సంబంధించినటువంటి క్యాండిడేట్స్, పోస్ట్ గ్రాడ్యుయేషన్ అగ్రికల్చర్, తర్వాత psychology, sociology, economy, home science సంబంధించినటువంటి ఏ క్యాండిడేట్ అయినా మనకి ఈ పోస్ట్కి అనేది అప్లై చేసుకోవచ్చు అని క్వాలిఫికేషన్ కూడా మెన్షన్ చేశారు. పీరియడ్ ఆఫ్ మంత్స్ అంటే 7 మంత్స్ గాను, అంటే ఒక సంవత్సరం కాలం ఉన్నటువంటి పోస్ట్ గాను రీసెర్చ్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి పోస్ట్ అనేది విడుదల చేశారు. అందులో 62,000 రూపీస్ శాలరీగా మెన్షన్ చేశారు. అదేవిధంగా చూడండి, Hindi, English, research experience, computer skills సంబంధించినటువంటి స్పెసిఫిక్ రిపోర్ట్స్, అంటే కంప్యూటర్ స్కిల్స్కి సంబంధించినటువంటి నాలెడ్జ్ ఉండాలని మెన్షన్ చేశారు. అదేవిధంగా రెండో పోస్ట్ దగ్గరికి చూసుకున్నట్లయితే ఫీల్డ్ ఇన్వెస్టిగేటర్, అంటే ఇక్కడ వ్యవసాయ శాఖకు సంబంధించినటువంటి ఫీల్డ్కి సంబంధించినటువంటి, వ్యవసాయ భూములకు సంబంధించినటువంటి ఫీల్డ్, అక్కడ భూమి ఎంత ఉంది, ఎలా ఉంది అనేది కూడా కొలతలు చేసుకోవడానికి ఫీల్డ్ ఎగ్జిక్యూటివ్ సంబంధించినటువంటి పోస్ట్ కూడా మెన్షన్ చేశారు. ఇక్కడ గ్రాడ్యుయేట్ ఇన్ ఎనీ డిసిప్లిన్, అంటే డిగ్రీ చదివిన ఏ క్యాండిడేట్ అయినా కూడా అప్లై చేసుకోవచ్చు అని ఇక్కడ మెన్షన్ చేశారు. ఏ డిగ్రీ, బీఈ, బీకామ్, బీకి సంబంధించినటువంటి ఏ క్యాండిడేట్ కూడా అప్లై చేసుకోవడానికి అనేది మెన్షన్ చేశారు. సాలరీ దగ్గరికి చూసుకున్నట్లయితే 20,000గా మెన్షన్ చేశారు. ఏజ్ లిమిట్ దగ్గరకు చూసుకున్నట్లయితే 21 ఇయర్స్ నుంచి 45 ఇయర్స్ మధ్యలో ఉండాలి. ఎస్సీ, ఎస్టీ క్యాండిడేట్స్కి మన ఏజ్ రిలాక్సేషన్ అని కూడా మెన్షన్ చేశారు, అంటే యాజ్ పర్ గైడ్లైన్స్ ప్రకారం. ఇక్కడ మనకి ఎగ్జామినేషన్ అనేది ఏం లేదండి, ఓన్లీ ఇంటర్వ్యూ దగ్గర నుంచి తీసుకుంటారు. 21/8, అంటే ఈ నెల 21వ తారీఖు రోజు ఐసీఏఆర్ అనేది మనకి సంతోష్ నగర్లో ఉంటుంది. అక్కడ మనకి 11 ఓ క్లాక్ అనేది మనకి ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తారు. అక్కడికి మనం అడ్రస్ దగ్గరికి వెళ్ళి మనకి ఈ all certificates, original certificates should be కానీ, అంటే మనకి సంబంధించినటువంటి డిగ్రీకి సంబంధించినటువంటి ఆల్ సర్టిఫికెట్స్, తర్వాత పీజీకి సంబంధించిన ఆల్ సర్టిఫికెట్స్ తీసుకొని అక్కడ మనం ఇంటర్వ్యూకి వెళ్తే అక్కడ మనకు షార్ట్ లిస్ట్, ఇంటర్వ్యూ చేసి షార్ట్ లిస్ట్ అనేది మెన్షన్ చేస్తారని మెన్షన్ చేశారు.
వాళ్ళకి సంబంధించినటువంటి అడ్రస్, మనం పోయి వెళ్ళాల్సినటువంటి అడ్రస్ దగ్గరికి చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, మనకు మెన్షన్ చేశారు. Walk in interview, ICAR CRIDA, Santosh Nagar, Hyderabad, latest 11 o'clock. అంటే మనకి సంతోష్ నగర్లో ఉన్నటువంటి ఈ ఆఫీస్, ఐసీఆర్ అనే ఆఫీస్ దగ్గరికి వెళ్ళి మనకి ఇంటర్వ్యూ అనేది కలెక్ట్ చేసాడని మెన్షన్ చేశారండి. ఇక్కడ చూడండి, selection of candidates should be provisional subject verification, original certificates తీసుకొని వెళ్ళండి, ఒరిజినల్ సర్టిఫికేట్స్ తీసుకొని రావాలని ఇక్కడ మెన్షన్ చేశారు. Okay friends, thank you.